సముద్రంలో సునామీ కానీ తుఫాను కానీ ఏర్పడినా దాని ప్రభావానికి ఊర్లో కొంత భాగం అంటే కొన్ని ఇల్లు సముద్రంలో కొట్టుకుపోయే గ్రామం ఎక్కడైనా చూసారా? అంటే సముద్ర తీరానికి అతి చేరువలో ఉండడం వల్ల సముద్రపు కెరటాలు ఇంట్లోకి వచ్చే గ్రామాల్లో ఒకటి ఈ Konapapa peta అనే గ్రామం. ఇక్కడ ప్రతి సంవత్సరం కొన్ని ఇల్లు సముద్ర కాల గర్భంలో కలిసిపోతూ ఉంటాయి. భవిష్యత్తులో పూర్తిగా సముద్రం కలిసిపోతున్న గ్రామమైన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లాలోని యు కొత్తపల్లి మండలానికి సంబంధించిన Konapapa peta అనే గ్రామం గురించి ఈ వీడియో. ఇక్కడ ఇండియా మ్యాప్లో Konapapa peta అనే గ్రామం ఏ విధంగా కనిపిస్తుందో ఒకసారి చూడండి. అక్కడ కనిపిస్తున్న సముద్రం బంగాళాఖాతం, దానికి చేరువలో ఉన్న గ్రామమే ఈ Konapapa peta అనే గ్రామం. ఇప్పటికే సముద్రంలో చాలా ఇల్లు నీటిలో కొట్టుకుపోవడం జరిగింది. రియల్గా ఎలా ఉంటుందో మనం అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దామండి. ఈ Konapapa peta అనే గ్రామం కాకినాడ పట్టణానికి ముప్పై కిలోమీటర్ల దూరంలోను, అలాగే పిఠాపురం పట్టణానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ Konapapa peta అనే గ్రామం.
అందరికీ నమస్కారం. నేను మీ harsha sriram antarvedi. ప్రజెంట్ వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లాలోని u kothapalli మండలానికి సంబంధించిన Konapapa peta అనే గ్రామం వచ్చాం. ఈ Konapapa peta అనే గ్రామం సముద్ర తీరంలో ఉన్న ఒక మారుమూల గ్రామం. అలాగే సముద్ర తీరానికి ఆనుకుని ఉన్న ఒక చిన్న పల్లెటూరు. చాలా వరకు ఈ సముద్రం పక్కన ఆనుకుని ఉండే గ్రామాలు అంటే సముద్రంలో కాలగర్భంలో కలిసిపోతున్న గ్రామాలు ఉప్పాడ కొన్ని గ్రామాలు చూపించడం జరిగింది. ఉప్పాడ గ్రామం గురించి అందరికీ ఐడియా ఉంటుంది, అది సముద్రంలో కలిసిపోతుందని. కానీ ఈ Konapapa peta అనే గ్రామం కూడా సముద్రంలో కలిసిపోతుందన్నమాట. ఈ వెనకాల కనిపిస్తున్న గ్రామమే Konapapa peta అనే గ్రామం. ఎలా కనిపిస్తుందో ఒకసారి చూడండి. అవన్నీ పూరు గుడిసెలే. సముద్ర తీరంలో ఏదైనా సునామీ కానీ ఏదైనా తుఫాను కానీ వచ్చినా దాని ప్రభావానికి ముందుగా గురయ్యే గ్రామాల్లో ఒకటి ఈ Konapapa peta అనే గ్రామం. అసలు ఈ ఊరు ఎలా ఉంటుంది, ఈ సముద్రంలో కట్టుకుపోతున్న ఈ Konapapa peta అనే గ్రామం ఏ విధంగా ఉంటుందో ముందుకెళ్ళిన తర్వాత చూద్దామండి. మన ఛానల్లో సముద్ర తీర ప్రాంతంలోని మారుమూల గ్రామాలు ఏ విధంగా ఉంటాయో చాలా వరకు చూపించడానికి ట్రై చేసామన్నమాట. యాక్చువల్గా ఇక్కడ కనిపిస్తున్న ప్లేస్ వచ్చి ఉప్పాడ. ఉప్పాడలో అంటే ఫేమస్ ఉప్పాడ పట్టు చీరలు, అలాగే uppada beach, సముద్ర గర్భంలో కలిసిపోతున్న ఉప్పాడ అనే ఊరు. ఇవన్నీ మీకు చూపించడం జరిగింది. ఇక్కడ వరకు వచ్చి మన ఛానల్లో సముద్ర తీర ప్రాంతాల్లో ఇక్కడ వరకు ఆగిపోయినాయి అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న లొకేషన్ ఒకసారి చూడండి. ఇది ఉప్పాడ ఫిషింగ్ హార్బర్కి సంబంధించిన చాలా బోట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ప్రస్తుతం అయితే చేపల వేట నిషేధం కాబట్టి బోట్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ వరకు మీకు మ్యాక్సిమం ఆల్మోస్ట్ లొకేషన్ అయితే చూపించడం జరిగింది. ఇక్కడి నుంచి మన జర్నీ సముద్ర తీర ప్రాంతాల్లోని మారుమూల గ్రామాలు ఏ విధంగా ఉంటాయి, ఇక్కడి నుంచి మన జర్నీ స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఇక్కడ లొకేషన్ ఒకసారి చూడండి. ఆల్రెడీ మీకు అనుభవం ఉన్న లొకేషన్ ఏమాట ఇది. ఇంకా ముందుకెళ్ళిన తర్వాత ఈ సముద్ర తీర ప్రాంతంలో ఉండే మారుమూల పల్లెటూళ్ళు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. యాక్చువల్గా ముందు చాలా గ్రామాలు ఉన్నాయంట, అవి ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. ప్రస్తుతం అయితే konapapa peta అనే గ్రామం రావడం జరిగింది. అసలు ఇక్కడ కనిపిస్తున్న ఊరొచ్చి konapapa peta అని చాలామందికి తెలియకపోవచ్చు. చాలామంది సముద్ర తీరంలో ఉండే గ్రామం ఉప్పాడ మాత్రమే అందరికీ తెలుస్తుంటుంది. బట్ ఏంటంటే ఈ konapapa peta అనే గ్రామం చాలామంది తెలియదు. కానీ ఇక్కడ ఈ konapapa peta అనే గ్రామం మాత్రం సముద్రంలో కొన్ని రోజులు కొట్టుకుపో అంటే ప్రస్తుతమే చాలా వరకు కొట్టుకుపోయింది. ఇంకా భవిష్యత్తులో ఈ గ్రామం కనిపిస్తుందా లేదా అనే డౌట్ మాట. ఎందుకంటే ఇక్కడ లొకేషన్ చూడొచ్చు, అసలు ఉప్పాడ ఏ విధంగా సముద్రంలో కలిసిపోయిందో అలాగే కొన్ని రోజులకి ఈ konapapa peta అనే గ్రామం కూడా సముద్రంలో కలిసిపోబోతుందన్నమాట. ప్రస్తుతం అయితే ఇక్కడ ఒకప్పుడైతే చాలా గ్రామం ఈ సముద్రం పక్కనే ఉండేది. ప్రస్తుతం చాలా వరకు ఈ సముద్రంలో కొట్టుకుపోయింది. నమస్తే అండి. అలా ఇల్లులు సముద్రంలో కొట్టుకుపోతున్నాయి. అందరికీ ఉప్పాడ గ్రామమే తెలుసు కానీ ఈ konapapa peta అనే ఊరు ఎవరికి తెలియకపోవచ్చు. కానీ సముద్రంలో కొట్టుకుపోతుంటే మాకు చాలా బాధాకరంగా ఉంది. ఏంటి సార్ ఇక్కడ పరిస్థితి ఏంటి? ఆ ఒకప్పుడు ఈ ఊరు ఎక్కడ ఉండేది, ప్రస్తుతం ఎలా ఉంది?
ప్రస్తుతానికైతే ఊరు చాలా మట్టుకు మ్యాక్సిమం ఒక అర కిలోమీటర్ లోపలికి పోయింది, కొట్టుకుపోయింది.
అర కిలోమీటర్ లోపల కొట్టుకుపోయిందండి.
ఈ చాలామంది వచ్చి వస్తాము, దీనికి రాళ్ళు కొట్టేస్తాము అని చెప్పడమే కానీ ఇప్పుడు వరకు చేసింది ఏమీ లేదు.
ఓకే.
ఇప్పటికి కూడా హామీలు ఇస్తున్నారు, చేస్తామనేసి చేయట్లేదు.
ఓకే.
దానికోసం మా ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనికోసం తక్షణమే మరి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనేసి మా విజ్ఞప్తి.
ఓకే. అలా అలా కొట్టుకుంటా పోతుంటే వెనక్కి వెళ్ళిపోతున్నారు మీరు అందరూని.
మేము అందరం ఇంకా అలాగా ఇల్లు స్థలం కొనుక్కుని అలాగా స్థలాలు లేక కొంతమంది కూడా రోడ్డు అవతల పోయి గూడ్స్ చేసుకుంటున్నారు. వాళ్ళు కూడా కొంతమందికి స్థలాలు ఇంకా రాలేదు. వాళ్ళు కూడా మరి ప్రభుత్వం ఏం చేద్దామని చూస్తున్నారు అంతే.
సార్ ఎంత జనాభా ఉంటుంది మీ ఊర్లో?
మా ఊర్లో సుమారు వచ్చి ఓటింగ్ పర్సెంట్ ఐదు వేలు సారు, ఐదు వేలు సారు.
ఐదు వేలండి.
మ్యాక్సిమం ఒక టోటల్గా పన్నెండు వేలు పదమూడు వేలు ఉంటుంది సార్.
చాలా వరకు ఇక్కడ చూస్తుంటే బాధాకరంగా ఉంది ఈ ఊరంతా చూస్తుంటే.
చాలా బాధాకరమైన సార్. ఏం తుఫాన్ పెడితే మా ప్రాణాలు గుబిట్లు పెట్టుకొని ఎప్పుడు అలా చూస్తున్నాం సార్. అయినా సరే ఏ తుఫాన్ పెట్టినా ఎవరు వచ్చి మమ్మల్ని జనాలని రోడ్డు మళ్ళించి మార్గం కూడా ఎవరు చేయట్లేదు సార్.
ఓకే ఓకే. ఎవరు పట్టించుకునే వాళ్ళు కూడా లేదు.
లే లేరు లేరు సార్.
కానీ పక్కన మాత్రం ఉప్పాడ
ఉప్పాడ గ్రామాన్ని కో కోతకు గురైపోతుందంటున్నారు కానీ మా లాంటి గ్రామాన్ని ఎవరు పట్టించుకోలేదు సార్, పట్టించుకోలేదు,
పట్టించుకోవాలి ఎప్పుడు. ఇది అసలు బయట ప్రపంచానికి ఎవరికి తెలియదు. ఇది ఏ ఊరండి?
తెలియదు సార్. Konapapeta Peta,
Konapapa Peta. Okay okay. U Kothapalli మండలం.
ఈ కొత్తపల్లి మండలం.
ఓకే సార్, thank you అండి, thank you so much. ప్రస్తుతం అయితే konapapa peta అనే సముద్రం పక్క వచ్చామట. అదే konapapa peta అనే గ్రామం పక్కనే సముద్రం ఉంటుంది. మామూలు చోట కంటే ఇక్కడ సముద్ర కెరటాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇక్కడ సముద్ర కెరటాలు కూడా చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయో. అలాగే ఈ వెనకాల కనిపిస్తున్న గ్రామం అంతా కలిసి konapapa peta అనే గ్రామం అన్నమాట. ఈ konapapa peta అనే గ్రామంలో ఆ వెనకాల వరుసగా చాలా హౌసెస్ అయితే కొట్టుకుపోయినాయి సముద్రంలో. చాలా మంది ఖాళీ చేశారు. ఇవి కూడా కొన్ని రోజులకి పూర్తిగా కొట్టుకుపోయే అవకాశాలు ఉంటాయి. ప్రస్తుతం ఇక్కడ హౌస్ ఉందో, హౌస్ ఏ విధంగా ఉందో చూడొచ్చు మనం. ఒకప్పుడు ఒక కుటుంబం అయితే జీవించి ఉండేది. ప్రస్తుతం అయితే ఇక్కడ ఎవరు లేరు మాట. అంటే ఎందుకంటే ఇది సముద్రంలో కొంతవరకు కొట్టుకుపోయింది, ఇంకా కొట్టుకుపోతుందని ఇక్కడ ఉన్న ప్రజలు ఖాళీ చేసి వెనక్కి వెళ్ళిపోయారంట. ఒకసారి ఈ హౌస్ చూపిస్తాను మీకు ఏ విధంగా ఉందో.
ఆ తాటాకిల్లు ఇది. ఈ తాటాకిల్లు కొంతవరకు కొట్టుకుపోయింది, ఇంకా కొట్టుకుపోయే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇంత అలా కొట్టుకుపోతున్నా కానీ ఇప్పుడు వరకు అంటే ఏ విధమైన రాడు కట్టుబడి కట్టలేదంటండి. సముద్ర పక్కన ఉండే గ్రామాలకి చాలా వరకు రాడు కట్టుబడి ఉంటుంది. ఉప్పాడ మనకి చూసారు కదా, ఉప్పాడలో చాలా వరకు రాడు కట్టుబడి కట్టడం జరిగింది. బట్ ఏంటంటే ఇక్కడ రాడు కట్టుబడి అటువంటిది ఏమీ లేదు. కడితే వీళ్ళందరూ చాలా వరకు కొంతవరకు ఈ గ్రామాన్ని కాపాడినట్లు ఉంటుంది అన్నమాట. ప్రస్తుతం కూడా ఇక్కడ కనిపిస్తున్న ఇల్లుకి చాలా ప్రమాదభరితంగా ఉంది. ఎందుకంటే సముద్ర కెరటాలు వచ్చి డైరెక్ట్గా ఇంటికి తగులుతున్నాయి అన్నమాట. ఆ విధంగా ఈ హౌస్ అయితే ఉంది. అసలు వీళ్ళు ఎలా ఉంటారు ఏంటి కొన్ని విషయాలు అడిగి తెలుసుకోవచ్చు. మీ పేరేంటమ్మా?
సిరిపులక్ష్మి అండి.
అమ్మా మీరు ఎలా ఉంటారు మరి ఇంత అలా కొట్టుకుపోతుంది, మీరు ఏంటి ఇలా కాపురం చేస్తున్నారు ఇక్కడ?
అలాగేనండి, తుఫాను వచ్చేసినా మీరు అక్కడే ఉండడం వస్తుందండి. మరి ఎదర ఇల్లు అవి లేవు. మరి చాలా మట్టుకే చాలా ఇల్లు కొట్టిపోయాయండి.
ఒకప్పుడు మీ ఊరు ఎక్కడ ఉండేదమ్మా?
చాలా దూరాన్ని ఉండేదండి.
సముద్రంలో ఉండేది.
ఎదర సముద్రంలో బాగా సముద్రంలో ఉండేదండి.
రాను రాను ఇలా కొట్టుకుపోయింది.
ఇలా కొట్టుకుపోతుందండి. ఇలాగే సముద్రవారు ఇలాగా కాపురాలు చేస్తున్నామండి. ఎవరు కూడా ఏ నాయకుడు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మరి ఏదైనా సరే వచ్చినా సరే పెద్దగా ఏ తుఫాన్లో చాలా జనం పోయినప్పటికైనా ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోలేదండి. ఇలా
అమ్మ రాడు కట్టుబడి కడితే మీ ఊరు ఏమన్నా కొంతవరకు కాపాడొచ్చేమమ్మా?
కాపాడొచ్చండి.
అటువంటి రాడు కట్టుబడి కూడా లేదమ్మా.
కానీ ఏ లేదండి, ఏ లేదండి. ఇది రాయకొట్టు కూడా పడితే కొద్దిగా బాగుంటుందని, అవకాశంగా ఉంటుందని చాలామంది నాయకులు అడిగామండి. ఎవరు కూడా పట్టించుకోలేదు. ఆ ఇల్లు మరి
అంటే ఉప్పాడ గ్రామానికి అయితే రాడు కట్టుబడి కొంతవరకు ఉంది.
ఉన్నదండి.
మీ మీకు అసలు అసలు కట్టుబడి లేదు, రాళ్ళు లేవు.
మా ఏరియాకి అయితే లేదండి, అసలు ఏ లేదండి, ఏమీ లేదండి. ఇక అలాగే తుఫాను వచ్చినప్పుడల్లా కొట్టుకెళ్ళిపోతుందండి. ఆ ఉన్న వాళ్ళు ఎక్కడో పాకేసుకో తలాలు లేకపోయినా ఏదో రకంగా సాటున ఉండడం వస్తుందండి. ఈ ఇల్లు పోయిన కాడి నుంచి చాలామంది ఎదరికి వెళ్ళిపోవడం జరిగిందండి. మొత్తానికి ఎవరు లేని వాళ్ళ పరిస్థితి ఉంటే మీరు ఆ వారనే కాపురాలు చేయడం వస్తుందండి.
ఈ గొట్టు వస్తే మీకు చాలా వరకు అవకాశం, అదే చాలా వరకు మీ గ్రామాన్ని కాపాడుకున్నట్టు అవుతుంది.
అవకాశం అండి, అవకాశంగా ఉంటుంది, అవుతుందండి. మరి ఆ గొట్టేత్త కాపురం చేయడానికి అవుతుందండి.
ఓకే, ఎవరు వచ్చినా కానీ ఏం చేసినా కానీ చేస్తే
వచ్చినప్పటికైనా ఆ గొట్టుకి అవకాశం ఇవ్వట్లేదండి.
ఈ గొట్టు శాంక్షన్ అయితే సరిపోతుంది మీకు.
సరిపోద్దండి.
మీ ఊరిని భవిష్యత్తులో మా ఊరు ఇలా ఉంటుందని చెప్పొచ్చు మీ పిల్లలకి.
సరేనండి, అలాగని
ఇప్పుడు సరిగ్గా పట్టించుకోకపోతే కాలక్రమేణా భవిష్యత్తులో మా ఇల్లు కూడా ఉండదు, పిల్లలకు కూడా మా ఇల్లు ఇక్కడ ఉండేదిరా అని చెప్పడానికి కూడా అవకాశం ఉండదు.
ఉండదు. ఇక మాకు చెప్పనందుకు కూడా
సంవత్సరం చూసిన ఇల్లు వచ్చే సంవత్సరం ఉంటుందని గ్యారంటీ చెప్పలేమమ్మా.
లేదండి, చెప్పలేమండి. మొన్న తుఫాన్కి అయితే మీరు పెద్ద పెద్ద తెరలు వచ్చి ఇక్కడ వరకు కూడా వాటర్ వచ్చిందండి.
తుఫాన్ వచ్చినా సునామీ వచ్చినా మీకు పూర్తిగా భయపడతా ఉంటారు, అలాగే కొట్టుకుపోతూ ఉంటుంది మీ ఇల్లు.
ఏ మాకు భయపడతామండి, భయపడతాం. గాలి గాలిలో వేసినా మరి మేము ఇక్కడ ఉండమండి, ఇక వే- ఒక దిక్కులుండి దే- కొద్ది దూరం వెళ్ళిపోతూ ఉంటాం ఆ టైం వచ్చినప్పుడు.
ఓకే, చూసారు కదా, ప్రస్తుతం అయితే మనం konapapa peta అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఎవరు చెప్పినా ఏం చెప్పినా ఒకటే బాధ, రాను రాను ఈ సంవత్సరం నా ఇల్లు వచ్చే సంవత్సరం చూద్దామంటే ఉండట్లేదు, అలా కాలక్రమేణా సముద్రంలో కొట్టుకుపోతుంది. మాకేంటంటే ఈ సముద్రం పక్కన ఒక గోడ కట్టుబడి, రాడి కట్టుబడి లాంటిది కట్టుబడి కడితే మా ఊరిని కొంతవరకు రక్షించుకోగలం అని చెప్తున్నారు. ఏంటంటే ఇప్పుడు ఇలా కట్టుబడి కడితే భవిష్యత్తులో వీళ్ళ పిల్లలకు చూసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది ఇక్కడ పరిస్థితి. ఇంకా చాలా ఇల్లులు ఇలా కొట్టుకుపోతున్నాయి. ముందుకెళ్ళిన తర్వాత ఆ హౌసెస్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. కదా కోనపాపపేటలో ఇల్లులు ఏ విధంగా కొట్టుకుపోతున్నాయో కొంతవరకు చూపించడం జరిగింది. ఇల్లుకి సంబంధించిన కొన్ని ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి అన్నమాట. ఒకప్పుడు ఇక్కడ హౌస్ ఉండేది అని చెప్పడానికి ఇదే నిదర్శనం అన్నమాట. ఇక్కడ గోడలు కనిపిస్తున్నాయి, గోడలు కూడా సముద్రంలో కొట్టుకుపోయినాయన్నమాట. ఇదే విధంగా రాను రాను ప్రతి సంవత్సరం కూడా సముద్రం ఇలా కొట్టుకుపోతుందంటండి. ఇలా కొట్టుకుపోతుంటే పాపం మమ్మల్ని పట్టించుకునే నాదులు ఎవరు లేరు. ఆ భవిష్యత్తులో మా ఊరు ఉంటుందా లేదా అని చాలా మంది ప్రజలు ఇప్పటికే వాపోతున్నారు అనమాట. చాలా కష్టం, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కానీ ఏ చోటకి వెళ్ళినా కానీ మన సొంత ఊర్లో మన సొంత ఇల్లు ఉండాలని అందరికీ కోరుకుంటుంది. బట్ కాలక్రమేణా ఒక సంవత్సరం తర్వాత వస్తే మన ఇల్లు సముద్రంలో కొట్టుకుపోయిందంటే ఆ బాధ వర్ణించలేమన్నమాట. ఈ సముద్రం పక్కన ఇలా చాలా కుటుంబాలు సముద్ర కాలగర్భంలో కలిసిపోతున్నాయన్నమాట. ఇది konapapa peta అనే గ్రామంలో పరిస్థితి. సముద్రం పక్కన ఉండే ఒక హౌస్ మాట. ఆల్రెడీ ఇది కూడా సముద్రంలో కొట్టుకుపోయింది, దాని ఆనవాళ్ళు అయితే ఉన్నాయి. ఈ హౌస్ కూడా చూడొచ్చు ఏ విధంగా కొట్టుకుపోయిందో. ప్రస్తుతం ఈ గ్రామం రావడానికి ప్రధాన కారణం ఏంటంటే మనకి దగ్గరలో ఉప్పాడ అనే గ్రామం అందరికీ తెలుసు. సముద్ర కాలగర్భంలో కలిసిపోతున్న ఒక గ్రామం అన్నమాట. ఆల్రెడీ చాలా వరకు ఆల్మోస్ట్ ఆ గ్రామం అంతా సముద్రం కలిసిపోయింది. అలాగే ఈ సముద్రంలో కలిసిపోబోతున్న మరో గ్రామం ఏమంటే konapapa peta. ఇక్కడ కనిపిస్తున్న లొకేషన్ ఒకసారి చూడండి, ఇదంతా సముద్రం. ఈ సముద్రం దగ్గరగా ఊరు మధ్యలోకి వచ్చేసింది అనమాట. ఆల్మోస్ట్ చాలా వరకు కొట్టుకుపోయి ఊరంతానే.
చాలా మంది ప్రజలు ఇక్కడ ఉన్నారు. అసలు ఈ konapapa peta ఒకప్పుడు ఈ గ్రామం ఎలా ఉండేది, ప్రస్తుతం ఎలా ఉంటుంది అనే విషయాలు ఇక్కడ చాలా మంది ఈ ఊరు గ్రామస్తులు ఉన్నారు. వాళ్ళని అడిగి కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు.
నమస్తే.
మీ పేరు?
ధనరాజ్ అండి.
ధనరాజు గారు. మీది ఏ ఊరు సార్?
మాది konapapa peta అండి.
Konapapa peta. సార్, ఇప్పుడు సముద్రం మరీ మీ ఊర్లోకి వచ్చేసింది. అసలు ఇటువంటి గ్రామాలు ఎక్కడో కానీ రేరుగా ఉంటాయి. ఆ కొన్ని రోజులు కొట్టుకుపోతుందేమో అలా అనిపిస్తుంది మాకు. ఏంటి సార్ మీ ఊరు పరిస్థితి ఏంటి?
మా ఊరు పరిస్థితి ఏంటి సార్, మా చెప్పేది ఏంటంటే ముందు గొట్టి వేస్తాన్నారు సార్, గొట్టి రాజకీయ నాయకులు వేస్తారని చెప్పి అన్నారు సార్, వేస్తా అన్నారు సార్.
ఏ గొట్టేస్తానన్నారు,
ఎవరు వేయలేదు, ఎవరు పట్టించుకోలేదు సార్.
ఇంతవరకు వేయలేదండి. ఓకే.
ఈ konapapa peta గ్రామని ఊరు మొత్తం చాలా రెండు మైళ్ళు దూరం పైన ఉండేదండి. ఇలా కొట్టుకొచ్చి కొట్టుకొచ్చి ఇక్కడ వరకు వచ్చిందండి.
ఒకప్పుడు ఊరు లోపలికి ఉండేది సార్ మీ ఊరు?
రెండు మైళ్ళు పైన ఉండేదండి, పైన ఉండేదండి.
రెండు మైళ్ళ పైన ఉండేది. ఓకే
ఈలోగా కొట్టుకొచ్చి కొట్టుకొచ్చి ఈలోగా ఇక్కడ వరకు వచ్చిందండి. ఈ రాజకీయ నాయకులు ఇలాగా చేస్తాం ఇచ్చేస్తామని ఏదో చెప్తున్నారండి.
ఓకే ఓకే
ఎవరు చేసింది ఏది అనిపించలేదండి. చాలా మంది పోరాడమండి.
ఓకే.
ఆ ధర్నా కూడా చేసామండి. ఆ బోట్లు కూడా తగలబెట్టామండి ఇక్కడ.
మీరండి ఒకప్పుడు?
ఆ బోట్లు ఒకప్పుడు ఒక రెండు నెలలు ఎంత అవుతుందండి. ఒక బోట్లు కూడా తగలబెట్టామండి.
ఓకే ఓకే.
ఎవరు పట్టించుకోలేదండి. ఏదో పవిత్రం వచ్చిన తర్వాత ఏదో చేస్తారన్నట్టుగా మా ఆశతో ఉన్నామండి.
అవును, ఎవరు వచ్చినా కానీ మీకు ఆ గట్టు కడితే సరిపోతుంది.
మాకు న్యాయం చేయాలి సార్. గొట్టు కట్టాల,
సముద్రంలో ఒక గట్టు లాంటి కడితే మీ ఊర్లోకి కెరటాలు రావు.
గొట్టు ఒకటి కావాలి సారు మాకు.
ఓకే అండి. ఓకే.
ఏది అవ్వట్లేదు సారు. ఏమో మా తర్వాత మా సంపద మరి ఎవరు చేస్తారో మాకు తెలియచారు,
ఇప్పుడే ఇలా ఉందంటే భవిష్యత్తులో మరి సముద్రం ఎంతవరకు వస్తుందో కూడా తెలీదు.
మాకు తెలియచారు.
కానీ చాలా బాధపడుతున్నారు. అంటే మన గ్రామం ఒకప్పుడు మన ఇల్లు అంత దూరంలో ఉండే అని చెప్పుకుంటూ ఉంటారు.
చాలా ఎక్కువ ఇబ్బంది. అవును సార్.
తర్వాత మనం చెప్పుకుందాం అన్నా మన ఇల్లు లేకపోతే సముద్రం ఉంది, సముద్రం చూపించి మా ఇల్లు అక్కడ ఉండేదని అనుకునే అవకాశాలు రావచ్చు.
అనుకుంటే అవునండి.
ఇప్పుడైనా ప్రభుత్వం స్పందించి మీకు ఏదైనా చర్యలు చేపడితే
అది లాయం జరిగితే మాకు బాగుంటుంది సారు.
ఈ గ్రామం డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట.
అలా సార్, అదే అంటున్నాం మేము.
ఓకే ఓకే సార్, ఇప్పుడు సముద్రంలో ఏటకి వేట నిషేధం అన్నప్పుడు
పడతాం సార్. ఇప్పుడు టై టైక్ సార్ సార్
జూన్ పదిహేను నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది అన్నమాట.
టాటా వచ్చారు అక్కడి నుంచి
అంతవరకు అయితే మీరు అందరూ ఖాళీగా ఉంటున్నారు అన్నమాట.
ఖాళీ సార్.
చూసారు కదా, ఇలా ఊరుకుంటే కొన్ని రోజులకి అసలు ఈ konapapa peta అనే గ్రామం ఉంటుందా లేదా అని డౌట్గా ఉంటుంది. ఎందుకంటే మన భారతదేశ పటంలో konapapa peta అనే గ్రామం చూడాలంటే కనుక తప్పనిసరిగా ఎవరైనా వచ్చి స్పందించి ఇక్కడ ఒక రాడు కట్టుబడి కడితే ఈ గ్రామాన్ని చాలా వరకు కాపాడొచ్చు అన్నమాట. అలాంటి గ్రామం ఈ konapapa peta. ప్రస్తుతం ఇక్కడ పరిస్థితి చాలా మంది పెద్దవాళ్ళు వాళ్ళ గురించి చెప్పడం జరిగింది, వాళ్ళ పరిస్థితి గురించి. ఇంకా ముందుకెళ్ళిన తర్వాత ఈ ఊళ్ళో హౌసెస్ ఏ విధంగా ఉన్నాయి, సముద్రం కోత ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు ముందుకెళ్ళిన తర్వాత చూద్దామండి.
ఉప్పాడలో ఏ విధమైన ఎంజాయ్మెంట్ ఉంటుందో అదే విధంగా ఇక్కడ ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఎందుకంటే కెరటాలు వచ్చి మన మీద పడుతుంటే ఆ ఎంజాయ్మెంట్ కూడా అంత బాగుందన్నమాట. చాలా ఎక్సలెంట్గా ఉంది, చూడొచ్చు. ఈ యాక్చువల్గా గ్రామానికి సంబంధించిన రాడు కట్టుబడి కాదండి అది. కొన్ని కంపెనీలు ఇక్కడ ఉండడం వల్ల అంటే చాలా వరకు ఇక్కడ యాచరీస్ కంపెనీస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. అంటే రొయ్యి పిల్ల తయారు చేసే కంపెనీలు ఈ సముద్రం పక్కనే చాలా వరకు ఉంటాయి. వాళ్ళు ఇటువంటి రాడు కట్టుబడి ఏర్పాటు చేసుకున్నారు. కానీ ప్రజలు ఉండే ఏరియాలో మాత్రం ఇటువంటి రాడు కట్టుబడి లేదు మాత్రం. సార్ ఇవన్నీ ఏంటి కంపెనీలు?
సీడు చిన్నపిల్ల తయారు తయారు అవుతుంది, పెద్ద చెరువులకి వేసుకుంటారు.
హ్యాచరీసా ఉన్నాయండి, పనిచేస్తున్నాయా?
పని చేస్తే ఈ సంవత్సరం పెద్ద లేదండి.
అవును, చెరువులు కూడా పోనట్టున్నాయి కదా.
ఇది తయారైంది, ఇంక పోయిందండి.
ఓకే ఓకే. మీదే ఊరండి?
మాది Konapapeta అండి.
Konapapeta. ఏం చేస్తూ ఉంటారు మీరు?
మా సీలోను పైపులు వేస్తా ఉంటండి యాచరీలకి.
హ్యాచరీలకి పైపులు వేస్తూ ఉంటారా?
ఈ పైప్ లైన్ వేసి పని అరగలేదు, పనులు ఎరగలేదు.
పని కూడా లేదు.
ఈ యాచరీలు కట్టి ఇప్పుడు ఇది వచ్చేసింది, పోయిందండి అంతాను.
ఓకే ఓకే సార్, మీ ఊరు చాలా వరకు కొట్టుకుపోతుంది కదా మరి?
చాలా వరకు అయితే ఇక్కడ ఎక్కడండి మూడు మైళ్ళ దూరం లోపల ఉంది.
ఒక
పాత ఊరంతా పోయింది, కొత్త ఊరంతా పోయింది, రెండు ఊర్లు పోయి
ఇది వరకు అయితే సముద్రంలో ఉండేది మీ ఊరు.
సముద్రంలో ఉన్నది.
చిన్నప్పుడు అంతా అక్కడే ఉండేవారు.
ఇక్కడి నుంచి పరిగెట్టినందుకు మాకు బోడు కాళ్ళు కాలిపోయి
అంత ఖాళీ ఉండేది.
అంత ఖాళీగా ఉండేది, అలా కొట్టుకొచ్చేసింది.
రాను రాను సంవత్సరం సంవత్సరం చాలా వరకు కొట్టుకుపోతుందండి.
ఈ
ఇలా కంపెనీ వాళ్ళు వేసుకున్నారు అవి.
ఇది కంపెనీ వాళ్ళు వేసుకున్నారండి, ఈ యాచరీ వాళ్ళు వేసుకున్నారు, ఈ సీడ్ యాచరీ వాళ్ళు వేసుకున్నారండి.
ఈ రాడు కట్టుబడి అంత హ్యాచరీ వాళ్ళు వేసుకున్నారు. Okay sir, okay, thank you అండి.
ఈ సముద్రం పక్కనే చాలా మంది అంటే బోట్స్ అయితే ఇక్కడ పెట్టుకున్నారు. అలాగే ఇల్లులు కూడా పక్కనే ఉంటాయి అన్నమాట. చాలా హౌసెస్ అయితే కొట్టుకుపోని ప్రస్తుతం ఈ గ్రామానికి సంబంధించి చాలా మంది ప్రజలు ఇక్కడ ఉన్నారన్నమాట. వాళ్ళని అడిగి కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు. నమస్తే అండి, మీ పేరు?
నాగేష్ అండి.
సార్, మీ ఊరు చాలా వరకు సముద్రం కొట్టుకుపోయింది. ఒకప్పుడు ఎక్కడుండే సార్ మీ ఊరు?
దగ్గరికి మూడు నాలుగు కిలోమీటర్లు ఉండేది.
మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండేది సముద్రంలో.
ఉంది సార్.
సంవత్సరం సంవత్సరం కొట్టుకుపోతుంది సార్ మీ ఊరు?
కొట్టిపోతుంది సార్.
పోతూ ఉంటాయి.
చాలా ఇల్లు పోయి సార్.
మరి ఏంటి సార్ ఇక్కడ పరిస్థితి ఎలా? మరి ఎలా?
ఏముంది, రాయి కొట్టుకోవాలా, రాయి కొట్టి ఏమైనా కొనుక్కున్నా సార్. రాయి కొట్టి ఎవరో వేయట్లేదు.
రాడు కట్టుబడి కడితే
ఉంటుంది సార్, ఊరు అవుతుంది.
ఊరు ఆగుతుంది. సార్, ఇప్పుడు సముద్రంలో చేపల వేట నిషేధం అండి,
ఇప్పుడు టేక్ సార్ వెళ్తలేదు
స్ట్రైక్ రెండు నెలలు అందరూ ఖాళీగా ఉన్నారు. ఇప్పుడు ఏ పని లేదు.
ఖాళీగా మాకు ఇంకా ఏ పని లేదు సార్.
ఈ రెండు నెలల్లో మీకు కష్టమే.
తినడము, ఇలా రావడం పొలానికి, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవడం. ఇంకా రెండు నెలలు చాలా ఇబ్బంది ఉంటుంది సార్.
ఓకే ఓకే సార్, ఏంటి సార్ ఇక్కడ బోట్లు తయారు చేస్తున్నారా లేకపోతే ఏమన్నా మరమ్మతులు చేసుకుంటున్నారు ఇక్కడ?
మామూలుగా మరమ్మతు చేసుకుంటారు.
మరమ్మతులు చేసుకున్నారా? Okay okay
పాత బోట్లు మేమే రిపేర్ చేసి
ఓకే ఓకే. ఈ రెండు నెలలు ఖాళీగా ఉన్నారు.
రెండు నెలలు అరవై రోజులు ఖాళీ.
ఓకే ఓకే.
తినడానికి కూడా ఏమి ఉండదు, ఇబ్బంది.
తినడానికి కూడా ఇబ్బంది, చాలా ఇబ్బంది అండి. వేరే పనులకి వెళ్ళే అవకాశాలు కూడా మీకు లేదు.
వేరే పనులకి మాకు ఎలా ఎలా మాకు తెలియదు కూడా, ఎక్కడికి వెళ్ళాం కూడా.
ఈ ఆట తప్ప మాకేమి రాదన్న.
మాకు ఏటే ఏటలోనే వెళ్తాం.
ఆట తప్ప ఏం చేయలేము మేము.
ఏట తప్ప ఏరీ చేయలేరు.
ఏ ఇజ్జి రాదు మాకు, ఏటే చిన్నప్పటి నుంచి వేటే.
ఫస్ట్ చిన్నప్పటి నుంచి వేట. ఓకే ఓకే. చూసారు కదా, ఈ konapapa peta అనే గ్రామంలో చాలా మంది ఆవేదన ఏంటంటే మాకు రాడు కట్టుకబడి కడితే చాలా వరకు ఈ ఊరిని కాపాడుకోవచ్చు అని చెప్తున్నారు. అలాగే ఇప్పుడు రెండు నెలల్లో వేట నిషేధ కాలం అన్నమాట. ఈ వేట నిషేధ కాలంలో ఎప్పుడు అంటే సముద్రంలో చేపల వేట మీదే జీవనం సాగిస్తూ ఉంటారు. ఆ చిన్నప్పటి నుంచి కూడా ఈ చేపల వేట మీదే అలవాటైన జీవితాలు కాబట్టి వే వేరే పనులు కూడా వెళ్ళలేమని చెప్తున్నారు అన్నమాట. ఇది ఇక్కడ పరిస్థితి. ఇలా హౌసెస్ చాలా కొట్టుకుపోతున్నాయి, ఇంకానే అవి కూడా ఏ విధంగా ఉన్నాయి ముందుకెళ్ళిన తర్వాత చూద్దామండి.
ఈ konapapa peta అనే గ్రామంలో మొత్తం అన్ని పూరు గుడిసెలు ఎక్కువగా ఉంటాయన్నమాట. వీళ్ళందరూ సముద్రం పక్కన జీవించే చాలా చిన్న చిన్న కుటుంబాలు అన్నమాట. ప్రస్తుతం ఈ విధంగా కనిపిస్తున్న ఈ ఈ గుడిసెలన్నీ అంటే భవిష్యత్తులో ఇలా ఉండాలని అనుకుంటే కనుక తప్పనిసరిగా వీళ్ళకి ఒక రాడు కట్టుబడి కట్టాలి. భవిష్యత్ పటంలో ఈ konapapa peta అనే గ్రామం నిలబడాలంటే తప్పనిసరిగా రాడు కట్టుబడి కట్టాలి. ప్రస్తుతం ఇప్పుడైతే చాలా వరకు అంటే ఇలా ఉన్న గ్రామాన్ని అయినా కాపాడుకుంటే ఈ గ్రామానికి చాలా ఎంతో కొంత మేలు చేసినట్టు అవుతుందన్నమాట. ఇది ఇక్కడ పరిస్థితి. ఆ హౌసెస్ అన్నీ ఒకసారి ఏ విధంగా ఉంటాయో ఒకసారి చూపిస్తానండి. నమస్తే అండి, మేము konapapa peta అనే గ్రామం వస్తే ఈ గ్రామం మొత్తం సముద్రంలో కొట్టుకుపోతుంది. మీ గ్రామం గురించి కొన్ని విషయాలు చెప్తారని మీ దగ్గర రావడం జరిగింది. మీ పేరు సార్?
రాంబాబు సార్. ఎలా ఇల్లు పోసారో చాలా వరకు చాలా లోపలికి ఉండేది ఊరు, సగం ఊరు పోయించారు.
ఊర్లో
లోపల పెట్టించుకుని నాదిరే లేడు ఇప్పుడు.
మీ ఊరిని కాపాడటం.
రాళ్ళు కొట్టుబడి కడితే ఒక యాభై సంవత్సరాలు ఉండేది, ఓ తొంభై సంవత్సరాలు ఉంటుంది సార్. అలాగే మా ఊరు కొట్టుబడి అలాగా కంట్రోల్గానా
ఓకే ఓకే. ఇప్పుడు వేట నిషేధం సార్ మీకు?
ఏట రెండు నెలలకి ఏటలు వేసారు, దెబ్బలు ఉండిపోవడమే. ఓ పూట తింటే ఓ పూట మానేడి కింద ఉంటుంది ఇబ్బందిగాన.
అంటే వేరే పనికి వెళ్ళే అవకాశాలు కూడా లేవండి?
ఏ ఏదో పని మాకు ఉద్యోగం చేయాలా, ఏదో పని చేయాలని తెచ్చారు. మాది ఏదైనా ఏటే ఏటే.
తెలీదు. ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా మీకు ఏట అలవాటైన.
నీటిలోకి వెళ్ళామా, చేపలు చంపామా, దెబ్బకొచ్చామా, ఎంత దెబ్బ అనుకుని నీటిలోకి వెళ్ళి మేము అనుకూలంగా ఉండాలి, అక్కడ బతకాల.
ఓకే ఓకే
ఏదో పని మాకు లేదు, తెలియదు.
ఓకే. ఏదేమైనా కానీ మీకు ఎవరు వచ్చినా కానీ ఏ నాయకుడు వచ్చినా కానీ ఒక రాడు కట్టుబడి కడితే మీ గ్రామం కనిపిస్తుంది.
గొట్టు ఇక్కడ ఏ నాయకుడి నుంచి గొట్టు గురించి మానగట్టణంలో మాకు బాగుంటుంది, సేఫ్టీ బాగుంటుంది, సేఫ్టీ బాగుంటుంది సార్.
కొన్ని సంవత్సరాల్లో ఇంకో కొన్ని సంవత్సరాలు ఎక్కువ.
కొన్ని ఒక ఓ యాభై సంవత్సరాలు ఉండేది, ఓ తొంభై సంవత్సరాలు ఉంటుంది సార్.
ఓకే ఓకే. చూశారు కదా, ఇక్కడ ఈ కోనపేట గ్రామానికి సంబంధించిన ఒక ప్రజలు అంటే కొంతమంది ప్రజలు మనతో మాట్లాడడం జరిగింది. అందరూ ఇదే బాధ మాట, మాకు ఊరికి ఒక రాడు కట్టుబడి కట్టండి, మా గ్రామాన్ని కొంతవరకు కాపాడుకోగలం అని చెప్తున్నారు. ఇది ఈ konapapa peta అనే గ్రామంలో పరిస్థితి మాట.
కిలో
చెప్పండి సార్.
కిలో కిలోమీటర్ దూరం ఉండేది సార్ ఊరు మాది, కిలోమీటర్ దూరం ఉండేది.
ఒకప్పుడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే.
అలా కొట్టుపోక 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 ఇక్కడ ఊరికి వచ్చింది సార్. చూసి చూస్తున్నాం సార్, మీకు పల్లాలు ఉన్న ఇల్లులు ఇంకా ఉండిగోల్ది ఇగో రాంకోలు రామాలయం ఒక తాటిగిల్లుకి ఎక్కడ ఉండాలో సోపులు వచ్చారు వాళ్ళకి.
అవును సార్, అవునండి. దేవాలయాలు కూడా కొట్టుకుపోయినాయి సార్ మీ ఊళ్ళో?
అన్నీ కొట్టిపోయి, దేవాలయం కొట్టిపోయి, రాంకోలు కొట్టిపోయి, అమ్మరి గుళ్ళు కొట్టిపోయి, లేని వాళ్ళు ఎక్కడికి ఎట్టుకోవాలి, ఇల్లు లేని వాళ్ళు ఎక్కడికి ఎట్టుకోవాలి అనేది సోపులు ఇచ్చారు.
ఓకే ఓకే ఓకే. ప్లేస్ అయితే లేదు.
అది సందరూ లేదు, పేసి లేదు.
Okay okay sir, thank you అండి.
Thank you sir.
ఒకప్పుడు ఎంతో అందంగా ఉండే గ్రామం ప్రస్తుతం సముద్రంలో కొట్టుకుపోతున్న గ్రామంగా తయారైంది ఈ konapapa peta అనే గ్రామం. సముద్ర తీరానికి అతి సమీపంలో ఉండడం వల్ల వందలాది ఇళ్లు సముద్రంలో కలిసిపోతున్నాయి. ఇక్కడ ప్రజలను మీ ఇల్లు ఎక్కడ ఉందని అని అడిగితే సముద్రం వైపు చూపించి దీనంగా చూసే కుటుంబాలు ఎన్నో ఎన్నెన్నో. చాలా మందికి సొంత గ్రామంలో ఏదో ఒక సొంత ఇల్లు ఉంటుంది. కానీ ఈ గ్రామంలో సొంత ఇల్లు అని చూపించడానికి సముద్రం మాత్రమే కనిపిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో సముద్రం వెనక్కి వెళ్ళి ఇసుక మేటలు వేస్తుంటే ఈ konapapa peta లాంటి గ్రామాల్లో సముద్రం ముందుకు వచ్చి ఊరినంతా తనలో కలిపేసుకుంటుంది. ఇది ఇలానే ఉంటే ఇండియా పటంలో ఇలాంటి గ్రామాలు పూర్తిగా అదృశ్యమైపోతూ ఉంటాయి. చాలా దేశాల్లో సముద్ర తీర ప్రాంతంలో ఉండే గ్రామాలను కాపాడుకోవడానికి ఏ విధమైన టెక్నాలజీ ఉపయోగించి వాళ్ళ గ్రామాలను కాపాడుకుంటున్నారో అదే విధమైన టెక్నాలజీ మన దేశంలో కూడా ఇలాంటి గ్రామాల్లో ఉపయోగిస్తే భవిష్యత్తులో ఇలాంటి గ్రామాలను చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో ఈ konapapa peta అనే గ్రామానికి సముద్రానికి మధ్య రాడు కట్టుబడి కట్టి పర్యాటకంగా ఎంతో అభివృద్ధి సాధిస్తుందని మనమందరం ఆశిద్దామండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you, thank you so much. Harsha Sriram Antarvedi. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you, thank you so much.